రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన ఘనత రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వారిని ఆర్థికంగా అభివృద్ది చేయడమే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని, గడిచిన 4 సంవత్సరాల కాలంలో పేదలందరికీ అందజేసిన సంక్షేమ పథకాలే వారి అభ్యున్నతికి నిదర్శనమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పొట్టి శ్రీరాములు nellore జిల్లా ఆత్మకూరు ఉన్నత పాఠశాలలో భారీగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇచ్చారు. అనంతరం విద్యార్థులకు ట్యాబులను పంపిణీ చేశారు.
మన ముఖ్యమంత్రి గారు పెట్టుబడి లాగా పెట్టారు కాబట్టి ఈరోజు దాని ఫలితం కనపడతాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ 19లో వ్యవసాయం గ్రోత్ అంటే అగ్రికల్చర్ గ్రోత్లో -6.5% ఉంది. ఈ 4 సంవత్సరాలు అంటే అప్పుడు 30 రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ పొజిషన్ వచ్చి 28. 28వ స్థానం నుంచి ఈరోజు 4వ స్థానానికి వచ్చింది. దానికి మన ముఖ్యమంత్రి గారు 33,000 కోట్లు రైతు భరోసా అని చెప్పి ఒక పథకం పెట్టి రైతులందరికీ అండగా నిలబడుతూ ఆర్బీకేలు తయారు చేసి దాని తర్వాత వాళ్ళకి అవసరమైన మినిమం పర్చేస్ ప్రైస్ అని చెప్పి పెడుతూ రైతులందరికీ ఆదాయం పెరిగేటట్టు చేశారు. ఎప్పుడు లేనట్టు వర్షం కూడా అట్టే పడింది. ఆ ముందు 5 సంవత్సరాలు మీరందరూ చూశారు ఏ విధంగా పడింది అనేది, ఈ 4 సంవత్సరాలు కూడా చూశారు. అంటే మంచి పని చేస్తే దేవుడు కూడా కరుణిస్తాడని చెప్పి ఇది ఎడ్యుకేషన్లో మీకు చెప్పినట్టు దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఆరోగ్యం, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిహెచ్సి కానీ, కొత్త మెడికల్ కాలేజెస్ కానీ, విలేజ్ క్లినిక్స్ కానీ తయారు చేస్తూ మళ్ళీ ఎవరన్నా ఎనగబడతారని చెప్పేసి ప్రతి ఇంటికి డాక్టర్లు పంపించి టెస్టులు ఒక 7 రకాలుగా టెస్టులు కూడా చేయించారు. ప్రతి ఒక్కరు మెడికల్ హిస్టరీ తయారు చేశారు. ఈ మెడికల్ హిస్టరీ ఎంత ముఖ్యం అంటే